రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా బీజేపీ పదిహే తెలంగాణలో పదిహేడుకు పదిహేడు సీట్లు గెలిచే విధంగా విజయ సంకల్ప యాత్ర కొనసాగిస్తుంది. విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఈరోజు జిల్లాలో ప్రారంభమవుతున్న విజయ సంకల్ప యాత్రకు ముఖ్యమంత్రిని ఓడించి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా ఓడించిన కామారెడ్డి ఎమ్మెల్యే మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, విజయ సంకల్ప యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటి?
నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు తెలియజే తెలియజేయడానికి ఆయన చేసినటువంటి కార్యక్రమాలు కానీ ఈ దేశాభివృద్ధి కానీ ప్రజలకు తెలియజేయడానికి విజయ సంకల్ప యాత్ర మొదలుపెట్టినాం. దీంట్లో కారణంగా తెలంగాణ కూడా మోడీ గారికి మా మద్దతు తెలుపుతుంది, మోడీ గారితోనే ప్రయాణం చేస్తుంది తెలంగాణ కూడా అనేది తెలవడానికి విజయ సంకల్ప యాత్ర చేస్తుంది.
ఇప్పుడు ఈ తెలంగాణలో పదిహేడు పదిహేడు సీట్లకు పదిహేడుగా కాకుండా బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటారు, దీన్ని ఎట్లా చూస్తారు?
కాంగ్రెస్ మస్తు చెప్తుంది, చెప్పిందల్లా నిజమవుతుందా? అసలు చెప్పిన మాటలు నిజం చేస్తే సరిపోతుంది కదా, మిగతా ఎందుకు మాట్లాడు? నువ్వు ప్రభుత్వం వచ్చింది, నువ్వు ఆరు గ్యారంటీలు అన్నావు, ఫస్ట్ అది చేయి, ఆ కాళేశ్వరం ఏదో తేల్చు. పొత్తున్నది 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 అని నీకెవడు చెప్పిండు? మోడీ వచ్చి చెవిలో చెప్పిండా, లేకపోతే కేసీఆర్ వచ్చి ఇంటికి వచ్చి చెప్పిండా? తప్పు కదా. తప్పుడు మాటలు మాట్లాడడం ఆయనకు అలవాటు, మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ముఖ్యమంత్రి అలా ఉన్నాడంటే ఈ ముఖ్యమంత్రి ఇంకా రెండు ఆకులు ఎక్క చదువుకొని మాట్లాడుతున్నాడు. ఏదన్నా పొత్తు లేదు, దాని గురించి అవసరము లేదు, మా మీద బురద జల్లి ఆయన ఏదో సాధిస్తా అనుకుంటున్నాడు, కానీ అవకాశం ఈసారి రాదు, కాని పని.
అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టును చూపెట్టి ప్రజలను ఎటువైపు తీసుకెళ్తున్నాడు అనుకుంటున్నారు?
కాళేశ్వరం ప్రాజెక్టును చూపెట్టుకుంటే ప్రజల్ని రావాల్సిన సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలకు జాప్యం చేస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అందరికీ తెలిసిందే. ఆల్రెడీ ఎలక్షన్ల కన్నా ముందే ప్రజలకు అర్థమైపోయి లక్ష అరవై వేల కోట్లు దుర్వినియోగం చేసిండు. ఈ దొరని ఇంటికి సెక్రటరేట్లు ఉంచడం అవసరం లేదు, అసెంబ్లీలో ఉంచద్దు, పోయి ఫామ్లోనే వండుకొని ఉన్నందరినీ ఇంటికి పంపించారు. కొత్తగా నువ్వేమో ఉద్ధరిస్తావని చెప్పేసి అనుముల రేవంత్ రెడ్డి గారిని తెచ్చి కూర్చుండబెట్టారు. నువ్వేం చేస్తున్నావు? పలిగిపోయింది పలిగిపోయింది మళ్ళీ అదే చెప్తే ఎట్లా? ఊరికైనా నా కొడుకు ఈయన నా కొడుకు ఈయన నా కొడుకు అని చెప్తే నలుగురికి అనుమానం వచ్చినట్టు. మేము నిజమా కాదా, మరి ఈయన ఊకే నా కొడుకు అని అంటున్నాడు, ఇది నిజమా కాదా అని అనుకుంటుంది అన్నాడు. పోయి అది పలిగిందే అయిపోయింది, దాన్ని రెక్టిఫై ఏం చేస్తామో ఆలోచించుకోవాలి.
అంటే రైతులకు సంబంధించిన విషయంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రుణమాఫీ చేస్తాం, రైతు బంధు ఇంత ఇస్తామని చెప్పి ప్రకటించే ముఖ్యమంత్రి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో రైతు బంధు వేయలేదు, రైతుల సమస్యలను పరిష్కరించడంలో విఫలమయ్యారు. ఎట్లా చూస్తారు?
మొట్టమొదలు పోలీసుల సరెండర్ లీవ్స్ ఇవ్వమనండి.
ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీలో ప్రజల కోసం పనిచేసే పోలీస్ అధికారుల సరెండర్ లీవ్స్ను ఫస్ట్ ఇవ్వమనండి. రెండవది, ఏదైతే పెన్షనీర్లు ఉన్నారో వాళ్ళది ఒకటో తారీఖుకే పేమెంట్ ఇచ్చేటట్టు ఇవ్వమనండి. మూడవది, ఉద్యోగస్తులకు ఒకటో తారీఖు నాడు జీతాలు ఇవ్వమనండి. ఆ తర్వాత మిగతా మాట్లాడమనండి. ఇవే ఇచ్చుడు దిక్కు లేదంటే అవి ఎప్పుడు ఇస్తావని మేమెందుకు అడుగుతాం? ఇది నీతో కూర్చుండనే చేత కాదు, నిలబడి నడుస్తావని మేమెట్లా అనుకుంటాం?
తెలంగాణలో పదిహేడు సీట్లు గెలవడానికి భారతీయ జనతా పార్టీ వ్యూహం ఎలా ఉండబోతుంది?
భారతీయ జనతా పార్టీ ప్రజలతో ఉంటుంది. నరేంద్ర మోడీ గారి అభివృద్ధి పనులు చెప్తాము. మేము కూడా ఇక్కడ లోకల్గా కష్టపడుతున్నాము. ప్రజలు నమ్ముతారు. ఈసారి ప్రధా పోయినసారి నాలుగు సీట్లు ఇచ్చారు, ఈసారి పన్నెండు పైబడి ఇస్తారని మా ఆలోచన.
Thank you sir. మొత్తానికి రాబోయే తెలంగాణ ఎన్నికల్లో ఖచ్చితంగా పదిహేడుకు పదిహేడు బీజేపీ పార్టీ కైవసం చేసుకుంటుంది. ఖచ్చితంగా కేవలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలను మభ్యపెట్టే మభ్యపెట్టే దానికే కేవలం బీజేపీ బీఆర్ఎస్ పొత్తు అంటూ కాలంగా వెల్లదీస్తున్నాడని చెప్పి మనతో పాటు కామారెడ్డి ఎమ్మెల్యే తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ఏ న్యూస్, మంచిర్యాల నుండి.